హలో అండి, నమస్తే. Welcome to Bhavani Garden. ఈరోజైతే వంకాయలు ఇంకా పచ్చిమిర్చి ఉన్నాయండి, చాలా ఎక్కువ ఉన్నాయి. రెండు హార్వెస్ట్ చేద్దాము. బీరకాయలు ఉన్నాయి. ఇదిగోండి వంకాయ, ఇంకా చిన్న చిన్న పిందులు ఉన్నాయండి. కొమ్మ ఇరిపిస్తాను. ఇదిగోండి గ్రో బ్యాగ్లోని పచ్చిమిర్చి మొక్క పెట్టాం కదా, ఇక్కడ ఒక టమాటా మొక్క పెట్టాను, పూత వస్తుంది ఇది కూడా. పచ్చిమిర్చి అయితే చూడండి, ఇవి గ్రీన్, ఇవి 3 వెరైటీలు పచ్చిమిరపకాయలు అయితే ఉన్నాయండి మన గార్డెన్లోని. భలే వస్తున్నాయండి ఇప్పుడు పచ్చిమిరపకాయలు. వేసుకోండి, విత్తనాలు లేవనకుండా ఇంట్లో ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అవి వేసుకోవచ్చు, బాగానే వస్తాయి. నేను అవే వేసాను, ఇప్పుడు మే నెలలో వేసానండి ఆ విత్తనాలు ఎండుమిరపకాయ, ఇప్పుడు వచ్చే కాపు. ఇదిగోండి ఇడ్లీ కుక్కర్లోని చిన్న చిన్న ఉన్నాయి, ఇవి కోసిద్దాం, కొంచెం లేతగా ఉంటాయి. మా ములం చెట్టు చూసారా అంత పెద్దదైపోయిందో. మొన్న 2 రోజులు ఊరు వెళ్ళాం కదండి, ఎండిపోయినట్టు అయిపోయింది. వాటర్ వేయక, ఒక్కరోజు వాటర్ వేయకపోయినా డ్రై అయిపోద్ది కుండి. ఇంక ఇక్కడైతే చాలా ఎక్కువ ఉన్నాయి పచ్చిమిరపకాయలు, 2 వేసానండి గ్రో బ్యాగ్లోని. చూడండి, చూసారా? కుండి దించుతాను, మీకు బాగా కనిపిస్తాయి. ఎన్ని ఎక్కువ వచ్చాయి చూడండి. ఇవి బజ్జి మిరపకాయలు అండి, మన దగ్గర ఆల్రెడీ ఉండేవి కదా, అందులో ఒకటి విత్తనాలు ఉంచాను, అదే సీడు వేసుకున్నానండి. చాలా బాగుంటాయి ఇవి. కారం అంత ఎక్కువ ఉండవండి, లైట్గా తక్కువ ఉంటుంది. మొత్తం కట్ చేస్తున్నాను, మళ్ళీ పూత వస్తుంది. ఇన్ని ఎక్కువ వచ్చాయి. ఇదిగోండి చిన్నగా ఉంది. ఇన్ని అయితే వచ్చేయండి ఒక్క మొక్కకి. ఇంకా ఈ మొక్కలు ఉన్నాయి చూద్దాం. ఇవి గ్రీన్వే. చెట్టు ఏ కలర్లో ఉంది, మిరపకాయలు కూడా ఆ కలర్లో ఉన్నాయండి. అయితే ఇవి వచ్చాయి. మిరపకాయలు ఎక్కువ వచ్చేలా ఉన్నాయి ఈరోజు. ఇక్కడ ముల్లంగి ఉందండి, తీసేద్దాం. చాలా చిన్నది వచ్చింది.
ఇవి విత్తనాలు లాస్ట్ ఇయర్ ఉంటే వేసానండి. ఇంకా చాలా వేసాను కానీ రాలేదు. ఇదిగోండి ఇక్కడ ఒక వంకాయ ఉంది. ఈ కుండీ చూసారా, ఇది రెడీ చేసుకున్నాను హోల్ చేసి. ఇక్కడ ఉన్నాయండి పచ్చిమిరపకాయలు చూసారా, ఇవి కూడా ఎక్కువ వచ్చాయి. చెట్టు చిన్నది, మిరపకాయలు ఎక్కువ వచ్చాయి. మిరపకాయల చెట్లు అన్నీ కూడా ఇలాగే వచ్చాయండి. చెట్లు చిన్నవే కానీ అబ్బా సూపర్, చాలా బాగున్నాయి కదండి. ఇక ఇటువైపు ఉన్నాయి ఇంకా. ఒకటే చెట్టు అండి ఇది. ఈ గ్రో బ్యాగ్లో ఒకటే చెట్టు వేసుకున్నాను. మట్టి కూడా చూడండి చాలా తక్కువ ఉంది, సగానికి ఇంకా తక్కువ ఉంది. ఒక చెట్టుకి ఎన్ని వచ్చాయి చూడండి. అది చిన్నది ఉంది. అబ్బో చాలా బాగా వచ్చాయి. ఇదిగోండి ఇక్కడ ఇంకా ఎక్కువ ఉన్నాయి, కనిపిస్తున్నాయా? ఇవి చేమ మిరపకాయలండి, కారం ఉంటుంది ఇది. ఈ మిరపకాయలు చూద్దాం ఇవి ఎన్ని కట్ వస్తాయో. ఇదిగోండి ఇవి అయితే వచ్చాయి, కారం ఉంటాయి ఇవి. ఇంకా ఈ కొమ్మకు చూడండి ఫుల్గా ఉన్నాయి పిందులు. పిందులు అలాగ ఉన్నాయి, పూత అలాగే ఉంది. ఇక్కడ బీరకాయలు అయితే రెండు వచ్చాయండి, పాలినేషన్ చేస్తున్నాను. ఇదిగోండి నిన్న మొన్న వచ్చేవి ఇవి. పాలినేషన్ అవ్వక వదిలిపోయినట్టు అయిపోయింది. ఈవినింగ్ టైంలో రావడం తక్కువండి, మార్నింగే వచ్చి వాటరింగ్ చేసేస్తాను. రండి ఇక్కడైతే ఆ బీరకాయ ఎందుకు వద్దాము. ఈ బీరకాయ వంకర టింకరగా వచ్చిందండి, పచ్చడికి పనిచేస్తుంది. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి వంకాయలు. టమాటాలు కాయలు వస్తున్నాయండి చిన్న చిన్నవి. ఇదిగో చిన్న చిన్న పిందులు ఉసిరికాయ సైజులో ఉన్నాయి. మొత్తం ఫుల్గా ఉంది పూత. గ్రో బ్యాగ్లు వేసాం కదా అవి, అక్కడ హ్యాండ్ బ్యాగ్లో కూడా వస్తున్నాయి. ఇదిగో మట్టి చాలా కొంచెం ఉంది హ్యాండ్ బ్యాగ్లో, కొంచెం కిచెన్ కంపోస్ట్ వెయ్యాలి మళ్ళీ. కూరగాయ తొక్కలు చిన్న గొయ్యి తీసి కప్పేస్తానండి. బీరకాయ కోసేద్దాము. మొత్తం పచ్చడి చేసేస్తే అయిపోద్ది. ఇది లేతగా ఉంది అని కోసేస్తానండి. పాదు వడిలినట్టుంది, అసలు ఎందులో ఉందో తెలియలేదు. ఈ పాదు ఈ బ్యాగ్లో ఉన్నట్టుంది. ఈ మట్టి కావాలి, మొత్తం తీసేస్తాను. కుండీలు కూడా ఉన్నాయి చాలా. ఇదిగో చూడండి బీరకాయలు, బలం సరిపోక ఏటో ఇలా అయిపోయి. జంబో హార్వెస్ట్ అండి వంకాయలు. 2 వంకాయలు ఉన్నాయి, ఇద్దరికి సరిపోతాయి ఇవి. భలే ఉంటాయి ఇవి. ఇవి కొమ్మలకు వస్తాయండి, పూత కొమ్మలకు వస్తున్నాయి. ఇవైతే ఆకులు పక్కన వస్తాయి మనకి బ్లాక్వి. ఇవి అలా కాదు, కొమ్మలకు వస్తున్నాయి. 4 అయితే వచ్చాయండి ఈ వెరైటీ. ఇవి ముదిరిపోయి ఉంటాయి కదండి గింజలు, నీటిలో వేస్తే అడుక్కు వెళ్తాయి. అడుక్కు వెళ్ళినవి విత్తనాలు వేసుకోవచ్చు. ఒక మొక్క ఉన్నా సరిపోద్ది సాంబార్లో కటింగ్. బీరకాయ ఉందండి ఇక్కడ, పాదు వదిలిపోయింది. ఆ పాదు ఎక్కడుందో తెలియదు, చూడాలి. ఇది ఇందులో ఉన్నట్టుంది ఆ పాదు. ఆ కుండీ కూడా ఖాళీ చేసేయాలండి. ప్లేట్ నిండింది ఈరోజు. ఈ బ్లాక్ వంకాయలు కూడా బాగుంటాయండి కూర. ఇంకా వస్తున్నాయి, నెక్స్ట్ టైంకి వస్తాయి బాగా. బొరబాటీలు నేను కోస్తానండి. అక్కడ బెండకాయ విత్తనానికి వదిలేసుకున్నాం కదా మనం, కోసేద్దాం రండి. ఇదిగోండి, ఏదైనా సరే ఫస్ట్ విత్తనానికి ఒకటి వదిలేసుకోవాలండి మనం. అలా అయితే విత్తనాల కోసం ఎవరిని అడుక్కోకుండా ఉండొచ్చు. నేనైతే బెండకాయ విత్తనాలు లేవు, ఒకటైతే వదిలేసాను. ఇదిగోండి గింజలు రాలిపోయి, ఈ కుండీలోనే రాలుంటాయి, చాలా నల్లగా ఉంటాయి, ఇలా ఉంటాయి. మొత్తం తీసి డబ్బాలో వేద్దాము. చాలా ఎక్కువ వస్తాయండి, ఒక్క కాయ ఉంచుకుంటే సరిపోద్ది. ఎలాగ నాది చిన్న గార్డెనే కదా, ఇంకా నేను ఎవరో ఒకరికి ఇస్తాను ఒక అడిగితే. ఈ మధ్య మా నైబర్స్ ఒక నలుగురు పెంచుతున్నారండి, వాళ్ళు అడుగుతారు విత్తనాలు.
ఈ వైరు బీరకాయలకి బాగుంటుందని కట్టానండి. వంకాయలు రాలిపోతున్నాయి. ఓకే అండి, సూట్ కేసులోని సోళ్ళు పడేసానండి. సోళ్ళు విత్తనాలు చూడండి ఎలా వచ్చాయో, గడ్డిలాగా భలే వచ్చాయి. నాకు అసలు నా కుండీల్లో ఎక్కడా కూడా గడ్డి మొలవదండి. ఇక ఇక్కడ ఉన్నాయి, మర్చిపోయాను. వంకాయలు ఉన్నాయండి కుండీలోని. ఈ టమాటా మొక్క చూసారా, ఇది సీడ్ నుండి కొమ్మ నుండి పెంచిందండి. ఇది మనది ఎప్పుడుందో టమాటా మొక్క ఉంటే అప్పుడు అది కొమ్మ తీసి ఇందులో గుచ్చాను. చిన్న కొమ్మ, పెద్దదేం గుచ్చలేదు. బాగానే పెరిగింది, పూత వస్తుంది. ఇందులో ఒక టమాటా మొక్క పెట్టుకున్నానండి, 5 లీటర్స్ ఆయిల్ టిన్లోని. మొన్న ఇప్పుడు పెట్టాను ఇది, ఇంక ఇందులో కూడా పెట్టాలి. ఉన్నాయి ఇగో సూట్ కేసులోని కంపోస్ట్ నింపాం కదా, అందులో కంపోస్ట్లో ఉన్న విత్తనాలు వస్తున్నాయండి, వేసేస్తాను. చాలా కుండీలు ఉన్నాయి, వేసుకోవాలి టమాటా మొక్కలు. హార్వెస్ట్ అయితే చాలా ఎక్కువ వచ్చిందండి, పుల్ల వచ్చింది. ఇంకా ఎక్కడ ఉంటాయి చూద్దారులేండి తర్వాత. ఓకే అండి, రాలిపోతున్నాయి, ప్లేట్ చిన్నది అయిపోయింది. పచ్చిమిరపకాయలు విడదీయడానికి అవ్వలేదు కానీ పావు కేజీ ఉంటాయేమో. మా కూరగాయలు ఎలా ఉన్నాయో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.